ఈ వీడియోలో క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుక ద్వాదశి ఏ రోజు, నక్షత్రం, వారం, పూజా సమయం గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి ముందు వచ్చే ద్వాదశి తిథిని క్షీరాబ్ది ద్వాదశి అంటారు. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మథించిన పర్వదినం కూడా ఈ రోజే. క్షీరాబ్ది ద్వాదశికి చాలా రకాల పేర్లు ఉన్నాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి నాలుగు నెలల పాటు యోగనిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు భూమి మీదకి వచ్చిన తర్వాతి రోజే క్షీరాబ్ది ద్వాదశి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం క్షీరాబ్ది ద్వాదశి ద్వాదశి తిథి నవంబర్ ఫస్ట్ సాటర్డే అర్ధరాత్రి రెండు యాభై నిమిషాల నుంచి సెకండ్ నవంబర్ సండే అర్ధరాత్రి ఒకటి ఇరవై ఒక్క నిమిషముల వరకు ఉంది. మనం క్షీరాబ్ది ద్వాదశి చేసుకోవాల్సింది సెకండ్ నవంబర్ సండే రోజు. ఈరోజు నక్షత్రం పూర్వ భాద్రపద. రోజు లక్ష్మీనారాయణ పూజ చేసుకోవాలి. ఆ పూజ టైం వచ్చి తెల్లవారు నాలుగు ఇరవై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. ఈరోజు తులసి కళ్యాణం చేయవలసిన టైం.